ఊరుకోమ్మా, ఊరుకో నాన్న.
డ్యూటీ రూల్స్ పక్కన పెట్టి ఏ సంబంధం లేని చిన్న పోరుని కోసమే గంత చేసిన ప్రాణం లెక్క పెంచుకున్న నా బిడ్డ సారు. గా బిడ్డ జోలికి ఎవరిని వస్తే ఇడుస్తానా? ఇడుస్తానా? ఇడుస్తానా?
నా కొడుకు చేసిన తప్పే, నేను చేసిన తప్పే. కావాలంటే మీ పాప దగ్గరికి వెళ్ళి నేను క్షమాపణ అడుగుతాను. నా వైపు చూడు, నా వైపు చూడు. నా కొడుకు నేను చేయొద్దు. నా కొడుకు అంటే నాకు ప్రాణం. వాడిని తీసుకుని ఊరు వదిలేసి వెళ్ళిపోతాను. ఇటు చూడు.
ఊరు మారితే ఉంది సారు, బుద్ధి మారాలి. చదువుకున్నానువే కదా, ఆడబిడ్డతో గట్ల మాట్లాడొచ్చా? మా నాయన ఓ మాట చెప్పేటోడు, మన గురించి చెప్పాలంటే మన ముందు ఆడున్నాడు వెనకేడున్నాడు కాదు. మన ముందేమన్నా పొడిచినామా వెనకేమన్నా పీకినామా గా ముచ్చట చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పినా కదా గట్ల. సారు, బిడ్డకి మాట ఇచ్చినా కాబట్టి బాతా కాని పెట్టినా, లేకుంటే ఒక్కొక్కరిని తల నరికి మైసమ్మకు కుర్బానీ పెట్టేటోండి.